అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం శ్రీ బద్దెన గారిచే రచించబడిన, అదేవిధంగా తెలుగు సాహిత్యంలో ముఖ్యంగా శతక సాహిత్యంలో వేమన శతకం తర్వాత అంతగా పేరు ప్రఖ్యాతుల్ని పొందినటువంటి సుమతి శతకాన్ని, అందులో ఉన్నటువంటి 1 నుండి 5 పద్యాలను మనం భావాలతో సహా వివరించుకోబోతున్నాం. మరి ఈ పద్యాలను చూసినట్లయితే, ఇందులో మొదటి పద్యాన్ని చూసినట్లయితే, శ్రీరాముని దయచేతను నారూఢిగ సకల జనులు నౌరాయనగా ధారాళమైన నీతులు నోరూరగ జవులు బుట్ట నుడివెద సుమతి. దీని భావం, ఓ మంచి బుద్ధి గలవాడా, శ్రీరామచంద్రుని కృపచేత సకల జనులు ఆశ్చర్యపడునట్లు ప్రసిద్ధమైన ధారాళమైన నీతులను వినువారికి నోరూరించునటువంటి రుచులు పుట్టునట్లుగా చెప్పెదను. రెండవ పద్యాన్ని చూసినట్లయితే, అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగవలయు గదరా సుమతి. దీని భావం, సమయమునకు సహాయము చేయని చుట్టమును, నమస్కరించినను వరమునీయని దైవమును, యుద్ధములో తానెక్కగా పరుగెత్తని గుర్రమును వెంటనే విడువవలయును. మరి మూడవ పద్యాన్ని చూసినట్లయితే, అడిగిన జీతం బియ్యని మిడిమేలపు దొరను గొల్చి మిడుకుట కంటెన్ వడిగల ఎద్దుల గట్టుక మడిదున్నక బ్రతకవచ్చు మహిలో సుమతి. దీని భావం, అడిగిన జీతమీయని ప్రభువుని సేవించి కష్టపడుట కన్నా చురుకైన ఎద్దులను గట్టుకొని పొలమును దున్ని జీవించుటయే మేలు. నాలుగవ పద్యాన్ని చూసినట్లయితే, అడియాసె కొలువు గొలువకు గుడిమనియము సేయబోకు కుజనుల తోడన్ విడువక కూరిమి సేయకు మడవిని దోడరయ కొంటి నరుగకు సుమతి.
దీని భావం, వ్యర్థమైన ఆశగల కొలువును, దేవాలయ మండలి అధికారమును, చెడ్డవారితో విడువకుండా స్నేహమును, అడవిలో తోడు లేకుండా ఒంటరిగా పోవుటయును తగినవి కావు. కనుక దానిని మానివేయవలయును. మరి ఐదవ పద్యాన్ని చూసినట్లయితే, అధరము కదలియు గదలక మధురములగు భాషలొడిగి మౌనవ్రతుడౌ నదికార రోగపూరిత బధిరాంధక శవము జూడ బాపము సుమతి. దీని భావం, పెదవి కదలెనో లేదో తెలియని విధమున మంచి మాటలను మాని అధికారమనడి రోగముచే పలుకకుండుటయే నియమముగా గల్గినటువంటి అధికారి కన్నుల జూడక, చెవుల వినక, పెదవి కదల్పకయుండు పీనుగునకు సమానమే యగుట చేత అట్టి అధికారిని చూచినంతనే పాపము కలుగును.